జై సద్గురు ప్రభు మహారాజు కీ జై. బృహద్వాదిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులకు జై. అచలాచార్య నిజ గురు ప్రభు మహారాజు కీ జై. గురుడే దైవము హరిహర బ్రహ్మము, గురుడే సాక్షాత్ శ్రీ పరబ్రహ్మము. గురుడే దైవము, గురుడే ఇలను దైవమనుచు ఇతులు పల్కెను, గురుడే పరమ పూజ్యుడనుచు శృతులు తెల్పెను. గురుడే శ్రీకర అభయంకరుడని, గురుడే శ్రీకర అభయంకరుడని, పరమ పురుష చలన రహిత పావనుండని. గురుడే దైవము హరిహర బ్రహ్మము, గురుడే సాక్షాత్ శ్రీ పరబ్రహ్మము. గురుడే దైవము. గురువాసమే కైలాసము చూసినంతనే, గురు కంటనే వైకుంఠము కాంచినంతనే, గురుపద తీర్థమే పావన గంగగా, గురుపద తీర్థమే పావన గంగగా, గురుని భుక్తి శేషములే అమృతంబుగా. గురుడే దైవము హరిహర బ్రహ్మము, గురుడే సాక్షాత్ శ్రీ పరబ్రహ్మము. గురుడే దైవము. పూర్ణబోధ పద్ధతిరుగ గురుదరి చేరి, వేదగాద సాధనాల సంగతి మీరి, తను మన ధనములు అర్పణ చేసిన, తను మన ధనములు అర్పణ చేసిన, జనన మరణ భ్రాంతి రహిత స్థితిని తెలుపును. గురుడే దైవము హరిహర బ్రహ్మము, గురుడే సాక్షాత్ శ్రీ పరబ్రహ్మము. గురుడే దైవము.
మూలమేమి లేని తనువు గోలమాన్పియు, కలలాంటిది ఇలయనుచును చలనమాపియు. బయలు సూచన నయముగ చేసిన, బయలు సూచన నయముగ చేసిన, ద్వయరహితమే దైవంబని తెల్పును గురుడే. గురుడే దైవము హరిహర బ్రహ్మము, గురుడే సాక్ష శ్రీ పరబ్రహ్మము. గురుడే దైవము. శ్రీధర శివరామ బోధ ధరను నిల్పగా, అనుభవానంద స్వామి అవతరించగా. శ్రీ గురు కరుణచే నిర్మల నందులు, శ్రీ గురు కరుణచే నిర్మల నందులు, అభయనందనాదరించే అచల బోధచే. గురుడే దైవము హరిహర బ్రహ్మము, గురుడే సాక్ష శ్రీ పరబ్రహ్మము. గురుడే దైవము. జై సద్గురు ప్రభు మహారాజు కీ జై. అభయానంద నిజ గురు ప్రభు మహారాజు కీ జై.